హాయ్ అండి అందరికీ. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంత టేస్టీగా బియ్యంతో మనం ఇడ్లీలు ఎలా రెడీ చేసేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. సో ఇడ్లీలు రెడీ చేసుకోవడానికి ఫస్ట్ నేను ఒక బౌల్లో ఇలాగా మినపగుళ్ళు తీసుకున్నాను, ఒక కప్ వరకు తీసుకున్నాను. అలాగే ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు మెంతులు తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకొక బౌల్లో మనం ఇక్కడ రైస్ తీసుకుందాం. ఇది నార్మల్లీ మనం వాడే రైస్ అయినా తీసుకోవచ్చు, లేదు అంటే రేషన్ బియ్యం అయినా తీసుకోవచ్చు. ఈ బౌల్లో మనం రైస్ అనేవి మనం ఒక కప్పు సాయిగుళ్ళకి ఇలాగా మూడు కప్పుల వరకు బియ్యం పోసేసుకోవాలి. ఈ విధంగా మనం బియ్యం అనేది మొత్తం పోసేసుకొని వీటిలో వాటర్ అనేవి పోసుకొని మనం ఎయిట్ అవర్స్ వరకు నానబెట్టేసుకోవాలి. రెండిట్లో కూడా మనం వాటర్ అయితే యాడ్ చేసుకుందాం అన్నీ మునిగేంత వరకు. ఇలా వాటర్ యాడ్ చేసుకొని ఒక ఎయిట్ అవర్స్ వరకు నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. సో మనం ఎయిట్ అవర్స్ తర్వాత అయితే ఇవి బాగా నానిపోయి ఉంటాయి. చూసారు కదా, మనం ఇక్కడ ఫస్ట్ అయితే వీటిని మనం వాష్ చేసేసుకోవాలి. వాష్ చేసేసుకునే ముందు మనం మిక్సీ పట్టుకునే ఒక పావు గంట ముందు అయితే ఒక బౌల్లో హాఫ్ కప్ వరకు ఇలా అటుకులు తీసుకొని నానబెట్టేసుకోవాలి. ఒకసారి వాష్ చేసుకొని నానబెట్టుకోండి. తర్వాత మనం ఏవైతే నానబెట్టుకున్నామో ఈ మినపగుళ్ళు అలాగే రైస్ అనేది తీసుకొని నీట్గా ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసేసుకోవాలి. ఇలా టూ త్రీ టైమ్స్ నీట్గా వాష్ చేసేసుకొని మనం పక్కన పెట్టేసుకోవాలి. సో ఈ విధంగా మనం ఈ వీడియోలో చెప్పే విధంగా మీరు ఇడ్లీలు రెడీ చేశారంటే చాలా బాగా వస్తాయి, చాలా మెత్తగా కూడా ఉంటాయి, ఎంతో టేస్టీగా ఉంటాయి. సో ఇక్కడైతే నేను రెడీ ఇలా నీట్గా వాష్ చేసేసుకున్నాను. తర్వాత ఓ మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి మినపగుళ్ళు మనం ఏదైతే కడిగి పెట్టుకున్నామో నీళ్ళు వాడ్చుకొని ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఫస్ట్ దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. నేనైతే ఇక్కడ చిన్న మిక్సీ జార్లో పట్టుకున్నాను. సో ఎంతైతే సరిపోతుందో అంతవరకు తీసుకొని ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మిక్సీ పట్టేసుకున్నాను. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. తర్వాత అదే మిక్సీ జార్లో మనం ఏవైతే రైస్ ఉన్నాయో కడిగి పెట్టుకున్నామో వాటిని కూడా మనం ఇలా వేసేసుకొని అలాగే అందులోకి మనం నానబెట్టుకు ఇలా వేసుకొని మనం కొంచెం బరగ్గా మిక్సీ పట్టేసుకోవాలి. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని సేమ్ మనం మినపగుళ్ళు ఏదైతే మిక్సీ పట్టుకున్నామో అందులోకి మొత్తం వేసేసుకోవాలి. ఇలా మనం మొత్తం మిక్సీ పట్టేసుకొని ఇలా ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇలా మనం ఒక బౌల్లోకి వేసేసుకున్న తర్వాత ఒక బౌల్లో మనం ఇక్కడ గోధుమ రవ్వ నానబెట్టుకోండి. ఇలా గోధుమ రవ్వ నానబెట్టుకొని కూడా ఇందులోకి వేసేసుకోండి ఒకసారి వాష్ చేసుకొని. సో ఈ విధంగా మొత్తం కలిసేంత వరకు కలుపుకుంటే టేస్టీగా ఉంటాయి మనకి ఇడ్లీలు అనేవి కూడా. సో దీన్ని అయితే మనం నైట్ అంతా నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అప్పుడు మనకి పిండి అనేది ఇలా పొంగుతుంది కదా. సో ఈ విధంగా మార్నింగ్ టైం మార్నింగ్ మనం టిఫిన్ వేసుకునే టయానికి ఈ విధంగా పొంగుతుంది. చూసారు కదా. సో దీన్ని అయితే ఒకసారి బాగా కలిపేసుకోండి. ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకుంటే మనకి ఇదంతా కూడా దగ్గర పడుతుంది. తర్వాత ఒక బౌల్లోకి తీసుకోండి. మీకు ఎంతైతే కన్సిస్టెన్సీ ఎంతైతే పిండి కావాలో టిఫిన్ అనేది వేసుకోవడానికి ఈ విధంగా వేసి తీసుకున్న తర్వాత ఇందులోకి సాల్ట్ అనేది యాడ్ చేసేసుకోండి. ఇలా మనం సాల్ట్ వేసుకొని ఒకసారి మెత్త ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకుంటే మనకి రెడీ అయిపోతుంది. నెక్స్ట్ నేను ఇక్కడ మనం ఇడ్లీలు వేసుకోవడానికి ఇడ్లీ పాత్ర తీసుకున్నాను. ఇందులో కొన్ని బౌల్ వాటర్ తీసుకొని దీన్ని స్టవ్ మీద పెట్టేసుకుంటున్నాను. మనకి వాటర్ అనేది హీట్ అయిపోయిన తర్వాత మనం ఇడ్లీ ప్లేట్స్ అనేవి పెట్టేసుకోవాలి. ఇలా ఇడ్లీ ప్లేట్స్ తీసుకొని కొంచెం లైట్గా ఆయిల్ అనేది రాసేసుకొని తర్వాత మనం ఏదైతే పిండి రెడీగా పెట్టుకున్నామో దాన్ని అయితే మనం ఈ విధంగా వేసేసుకోవాలి. ఇడ్లీ పాత్రలోకి ఈ విధంగా వేసేసుకొని ఒకదానిపైన ఒకటి పెట్టేసుకొని మనం ఏదైతే వాటర్ బాయ్ బాయిల్ చేసుకున్నామో దాంట్లో పెట్టేసుకొని మనం ఇడ్లీలు అయితే రెడీ చేసుకోవాలి. ఇక్కడైతే చూసారు కదా, వాటర్ అయితే బాగా బాయిల్ అయిపోయినాయి. తర్వాత మనం ఇలా ప్లేట్స్ పెట్టేసుకొని క్లోజ్ చేసేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత మనకి ఇడ్లీలు అనేవి రెడీ అయిపోతాయి. చాలా మెత్తగా ఉంటాయి అండ్ టేస్టీగా ఉంటాయి బియ్యంతో చేసినా కూడా. సో ఇలాగ మీరు కూడా ట్రై చేయండి ఇడ్లీలు అనేవి. నాకైతే ఇలా పర్ఫెక్ట్గా వచ్చేసాయి అనమాట. చూసారు కదా, ఎంతో సాఫ్టీగా ఉన్నాయి మనకి ఇడ్లీలు అనేవి. మనం వేసిన గోధుమ రవ్వ కూడా తెలుస్తుంది. ఈ విధంగా మీరు ఇడ్లీలు బియ్యంతో ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి, చాలా మెత్తగా అండ్ సాఫ్ట్గా ఉంటాయి. సో నెక్స్ట్ ఇందులో మనం చట్నీ రెడీ చేసేసుకోవడానికి నేను ఇక్కడైతే కొబ్బరి చట్నీ తీసుకుంటున్నాను. సింపుల్గా కొబ్బరి చట్నీ ఎలా రెడీ చేసుకోవాలో ఇక్కడైతే చూసేద్దాం. ఒక ప్యాన్ తీసుకొని ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకోండి. స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్న తర్వాత ఇలాగ ఫైవ్ పచ్చిమిర్చి రెండు ముక్కలుగా కట్ చేసేసుకొని వేసేసుకోండి. వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత ఒకటి లేదా రెండు ఉల్లిపాయలు బారుగా కట్ చేసేసుకొని వీటిని కూడా ఇందులోకి వేసుకొని కొంచెం కలర్ చేంజ్ వచ్చేంత వరకు వీటిని కూడా బాగా ఫ్రై చేసేసుకోవాలి. అలాగే నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా తీసుకొని దీన్ని కూడా ఇందులోకి వేసేసుకోండి. ఈ విధంగా వేసేసుకొని దీన్ని అంతా కూడా బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లోకి ఆరిపోయిన తర్వాత దీన్ని వేసేసుకోండి. ఈ విధంగా వేసేసుకుని తర్వాత ఇందులోకి కొన్ని కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకొని వేసేసుకుంటున్నాను. అలాగే ఇందులోకి కొంచెం సాల్ట్, రుచికి సరిపడినంత సాల్ట్, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్క వేసుకోండి. ఈ విధంగా వేసేసుకొని దీనంతా కూడా మెత్తగా అయ్యేంత వరకు మిక్సీ పట్టేసుకోండి. సో ఇంకా మీకు కొంచెం మెత్తగా కావాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని ఒకసారి మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత దాన్ని పక్కన పెట్టేసి ఇంకొక పాన్ తీసుకొని టూ స్పూన్స్ వరకు ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిపోయిన తర్వాత ఇందులోకి ఒక ఎండుమిర్చి ఇలాగ రెండు ముక్కలు కట్ చేసేసుకొని వేసేసుకోండి. అలాగే ఇందులోకి కొన్ని తాలింపులు, కరివేపాకు కూడా వేసేసుకొని ఇదంతా బాగా ఫ్రై అయ్యేంత వరకు దీన్ని అయితే ఫ్రై చేసేసుకోండి.
ఈ విధంగా ఫ్రై చేసేసుకోవాలి. ఇదంతా మనకి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత, బాగా వేగిన తర్వాత ఈ తాలింపు ఏదైతే ఉందో మనం చట్నీ చేసుకున్న దాంట్లోకి కలిపేసుకోవాలి. సో ఇలా చట్నీ చేసుకున్నాం కదా, సో చట్నీ అనేది మనం ఈ తాలింపులోకి వేసేసుకుందాం. ఇలా తాలింపులోకి వేసేసుకొని ఇదంతా కూడా బాగా కలిసేంత వరకు ఒకసారి నీట్గా కలిపేసుకుంటే మనకి చట్నీ అనేది ఎంతో టేస్టీ అండ్ ఈజీగా రెడీ అయిపోతుంది. సో మనకి ఎక్కువ ప్రాసెస్ కూడా పట్టదు చట్నీ రెడీ చేసేసుకోవడానికి. మీరు ఈ చట్నీ అనేది ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. సో ఇక్కడైతే ఇడ్లీలు చూసారు కదా, ఎంతో సాఫ్ట్గా వచ్చేసాయి. మనకి చట్నీ కూడా రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ బియ్యంతో ఇడ్లీలు అనేవి రెడీ చేసేసుకోండి. చూసారు కదా. సో ఇలా ఫైనల్గా అయితే నాకు బ్రేక్ఫాస్ట్ అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి అండ్ సబ్స్క్రైబ్.